నమస్తే, నేను మీ ఏడుకొండలు. Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు వీలైనంత వరకు చూసే ప్రయత్నం చేయండి. మీరు కూడా నాలాగా చెప్పాలని ఆలోచన ఉన్నప్పటికీ మీరు చెప్పలేకపోతున్నారని కూడా నాకు తెలుసు. ఎందుకంటే ఎందుకు వచ్చిన గొడవ, కమ్మ తిందాం నిద్రపోద్దాం, సమాజంతో మనకేం పని. ఒకవేళ చెప్పాలని ఆతుత ఉన్నా చెప్పలేకపోతున్న నా ఆత్మీయ యువతి యువకులకు కూడా చేతులెత్తి దండం పెడుతున్నా. కింద వాక్యాల పెట్ట ఉంది, ఆ వాక్యాల పెట్టెలో మీ అమూల్యమైన సలహాలు సూచనలు అందిస్తూ నన్ను మరింత ముందుకు తోస్తారని తోస్తారని కిందను కూడా కాదండి, మరిన్ని వీడియోలు చేయడానికి సహకరిస్తారని కోరుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది వీడియోలు చేయక, చాలా సమస్యల మీద మాట్లాడాలని ఉన్నా రకరకాల మనకు కూడా వ్యవసాయ పనులు ఇంకా విపరీతమైన అనేక సమస్యల వల్ల కూడా, సమస్యలు అంటే రకరకాల పనులు ఉంటాయి కదా, వాటి వల్ల కూడా వీడియోలు చేయలేకపోతున్నాను. మీకు ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడి నుంచి రేపు గత వారం పది రోజుల దాకా నేను ప్రభుత్వ పాఠశాల మీద, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాల మీద నేను కొన్ని వీడియోలు చేయాలని అనుకుంటున్నాను. తప్పకుండా చూసే ప్రయత్నం చేయండి. ఇప్పుడే సభ్యత్వం తీసుకోండి. మరి ఈరోజు గత కొద్ది రోజుల నుంచి వాట్సాప్ గ్రూప్లలో ఒక బస్సును పెట్టి దానిపైన ఒక స్కూల్ పాపను పెట్టి ఒక వీడియో ట్రోల్ చేస్తున్నారు, అంటే పంపిస్తున్నారు, ఎక్కువ షేర్ అవుతుంది. దాని అర్థం ఏంటంటే ప్రభుత్వ ఫ్రీ ఉచిత బస్సులపై ఉచిత బస్సులలో ప్రయాణం చేయవచ్చు, కానీ ప్రభుత్వ బడులలో మీ పిల్లలను ఎందుకు జాయిన్ చేయరు అనేది దాని అర్థం అండి. అంతే, అందులో ఏం లేదు. దీని అన్ని గ్రూపులలో షేర్ చేస్తున్నారు. నేను కూడా నిన్న చూశాను, నేను కూడా తక్కువ చూస్తున్న పని ఒత్తిడి వల్ల నిన్న చూశాను. నిన్న ఈ రేవంత్ రెడ్డి గారి మాటలు చూశాను, ముఖ్యమంత్రి మాటలు చూశాను, మరి ఇవి కూడా చూశాను. నిన్న నుంచి నేను నా లోపల తపన రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞతలు చెప్పాలని, అందుకనే ఈరోజు నేను పని పక్కకు పెట్టి కూడా ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను ఎందుకు జాయిన్ చెయ్యరు, ఇది అంశం మనం మాట్లాడుకుందాం. తప్పకుండా అండి, నేను నిజ నిజాలు తప్పకుండా మాట్లాడాలనుకున్నా. ఎవరో ఏదో నొచ్చుకుంటారని నా మనసులో గుండె రగులుతున్న బాధను నేను చల్లార్చుకునే ప్రయత్నం చెయ్యను, దాన్ని మీతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. దీనికి నేను ఒక సమాధానం చెప్పాలనుకుంటున్నా. ప్రభుత్వ ఫ్రీ బస్సుల్లో ప్రయాణం ఎందుకు చేస్తున్నారు? వా డ్రైవర్ల మీద నమ్మకమా? ప్రభుత్వ బడుల్లో చదువు ఎందుకు చదివించట్లేదు? ఉపాధ్యాయుల మీద నమ్మకము లేదా అని ప్రశ్న ఇది. ఎస్, వందకు వంద శాతం ప్రభుత్వ ఉపాధ్యాయుల పైన నమ్మకము లేదు. నేను చేతి చెప్తున్నా, నమస్కరించి చెబుతున్నా, నమ్మకం పూర్తిగా పోయింది.
నేను పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గత ఆరు సంవత్సరాలు కూడా దాటిపోయింది, ఎప్పుడు దిగిపోతానని ఆలోచిస్తున్నా. లేదు నమ్మకము, వంద శాతం లేదు. డ్రైవర్ మీద నమ్మకం ఉంది, అది ఫ్రీ ఇచ్చినా ఫ్రీ అయిపోయినా డ్రైవర్ మీద నమ్మకం ఉంది. ఫ్రీ బస్ అయినా ఎక్కుతారు, డబ్బులు ఇచ్చైనా ఎక్కుతారు, దానికేం కొదవలేదు, నమ్మకం ఉంది. ప్రభుత్వ డ ప్రభుత్వ డ్రైవర్లేగా ప్రతి డ్రైవర్ మీద నమ్మకం ఉంది ప్రజలకు, గమ్యం చేరుస్తారని. అదే ప్రభుత్వ ఉపాధ్యాయుల మీద మా పిల్లోడు పెరిగి పెద్దగా ఒక లక్ష్యాన్ని చేరుకుంటాడనే భరోసా అయితే మరి ఈ బడుగు బలహీన తల్లిదండ్రులకు లేదని నేను బల్ల గుద్ది మరీ చెప్పగలుగుతా. ఒక పాఠశాల విద్యా కమిటీ చైర్మన్గా చెప్పగలుగుతా. అరే ఇలా మాట్లాడితే మా స్కూల్లో మరి మా సా మా ఉపాధ్యాయులు నొచ్చుకుంటారేమో, నొచ్చుకుంటే నొచ్చుకోని గాక, నేను అందరినీ అనట్లేదు. ప్రతి గ్రామంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కష్టపడే ఉపాధ్యాయులు కూడా ఉన్నారు, వాళ్ళ శక్తిని మించి కష్టపడుతున్న ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. కానీ ఏం చేస్తాం, చాలామంది పనిచేయడం మానేశారు. ఏమన్నంటే గట్టిగా మాట్లాడితే మాకు ప్రభుత్వమే చెప్పింది పిల్లలను కొట్టవద్దని. ఎస్, వంద శాతం ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది వీళ్ళని కొట్టొద్దని. దాన్ని అడ్డు పెట్టుకొని, దాన్ని సాకు పెట్టుకొని పిల్లలను చదువు చెప్పడమే పూర్తిగా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నారు. అయితే నేను అందరు ఉపాధ్యాయులు అనట్లేదు, వందల ట్వంటీ పర్సెంట్ చాలామంది చక్కగా చదువులు చెప్తున్నారు. వారి కుటుంబానికన్నా వారి ఈ ఉప బడులపైన ఎక్కువ సమయం కూడా కేటిస్తున్నారు. సమయానికి రావడం, సమయపాలన, వారి వృత్తికి న్యాయం చేసే ఉపాధ్యాయులు కూడా చాలామంది ఉన్నారు. వారిని నేను ఏమాత్రం అనడం లేదు. పని చెయ్యని ఉపాధ్యాయులను మాత్రమే నేను నిందించదలుచుకున్నాను, నిందిస్తాను కూడా. వీరికి ఈ బడి పిల్లల చదువుల గురించి పెద్దగా పట్టదు. వచ్చామా పోయాం, పర్యవేక్షణ లేదు, ఏం ఏం సమయం వెచ్చించి చెప్పరు, వచ్చామా పోయామా, పర్యవేక్షణ పూర్తిగా. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉపాధ్యాయులకు విపరీతమైన జీతాలు పెంచారు, చాలా సంతోషం. ఈ విషయంలో నేను ఏం అనదలుచుకోలేదు, ఎందుకంటే విపరీతమైన అందరూ అన్ని రంగాలలో ప్రభుత్వ ఉద్యోగులకు కొంచెము రకరకాల పద్ధతిలో డబ్బులు వస్తుంటాయి, కానీ ఉపాధ్యాయులకు ఎక్కడ రావు కనుక వారికి భారీగా వేతనాలు పెంచారు, చాలా సంతోషము. అయితే వేతనాలకు తగ్గ వాళ్ళు చదువు చెప్పడం లేదు, చెప్పడం లేదు, చెప్పడం లేదు. కొంతమంది చెప్తున్నారు, మళ్ళీ ఏందయ్యా ఏడుకొండలు ఏం మాట్లాడుతున్నావు అని అనేవాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది కష్టపడి చదువు చెప్తున్నారు. అయితే వారిని మిగతా ఉపాధ్యాయులు కూడా హేళన చేస్తారన్నమాట. ఓ నేను ఒక్కడే ఉత్తమ ఉపాధ్యాయుడు, నేను ఉత్తమ ఉపాధ్యాయురాలు అని హేళన చేసే వాళ్ళ ఉప హేళన చేసే ఉపాధ్యాయులు కూడా చాలా కోకొల్లుగా కోకొల్లలుగా ఉన్నారు.
మరి చక్కగా చదువు చెప్తున్న ఉపాధ్యాయులందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ, చదువు చెప్పని ప్రభుత్వ ఉపాధ్యాయులకు మరింత కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ప్రభుత్వ పాఠశాలను కాపాడే ప్రయత్నం ఏమాత్రం చేయని మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై సరస్వతి మాత.